Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? కేంద్రీయ విద్యాలయాల్లోని అడ్మిషన్స్ కోసం ముందు జాగ్రత్తగా నేను పెట్టిన వీడియోకి చూసి చాలామంది కమెంట్ చేశారండి. ఆ కమెంట్లో మెయిన్గా వచ్చింది ఏంటంటే, కేంద్రీయ విద్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని ఈ కేంద్రీయ విద్యాలయాలు ఎక్కడున్నాయి అని చాలామంది క్వశ్చన్ చేశారండి. సో దాని గురించి అని ఈరోజు నేను కేంద్రీయ విద్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని మీకు చెప్తానండి. అలాగే దాంతోపాటు వీలైతే నేను అడ్రసెస్ కూడా నేను చెప్తాను అనమాట. ఎందుకంటే ఈ కేంద్రీయ విద్యాలయాలు అన్నవి ఎక్కడ ఉంటాయంటే మన డిఫెన్స్ సివిలియన్స్ డిఫెన్స్కి సంబంధించి డిఫెన్స్ క్వార్టర్సెస్ ఎక్కడైతే ఉంటాయో దానికి సమీపంలోనే ఉంటాయన్నమాట అండి. ఇప్పుడు వైజాగ్ ఉందనుకోండి, వైజాగ్లోని మనకి ఎస్విఎన్ కాలనీలోని రెండు స్కూల్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ అక్కడ నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన క్వార్టర్సెస్ అయితే ఉన్నాయన్నమాట అండి. అలాగే ఎన్ఏడి కొత్త రోడ్లో ఒకటి ఉంది. అది కూడా మనకి ఏంటంటే అక్కడ డిఫెన్స్ సంబంధించి క్వార్టర్సెస్ కానివ్వండి, డిఫెన్స్ సంబంధించి నివసిస్తున్న ఏరియా అనమాట. అంటే డిఫెన్స్లోని ఫ్యామిలీస్ నివసిస్తున్న ఏరియాస్లోని ఈ స్కూల్స్ అయితే కనుక ఉండడం జరుగుతుంది అన్నమాట అండి. సో అందుకే ఈ డిఫెన్స్ పిల్లలతో పాటు అంటే నేవీ, ఆర్మీ, తర్వాత నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ పిల్లలతో పాటు state government, undertaking state government, అలాగే సెంట్రల్ గవర్నమెంట్లోని పిఎస్యు, పబ్లిక్ సెక్టర్కి సంబంధించి ఇలాగ వీళ్ళందరి పిల్లలతో పాటు మన సివిలియన్స్ పిల్లలకి కూడా ఇక్కడ అవకాశాన్ని ఇస్తారన్నమాట అండి స్కూల్లో చదవటానికి. ఫస్ట్ స్టాండర్డ్లో మీకు ఒకసారి సీట్ వచ్చిందనుకోండి, మళ్ళీ మీరు ట్వెల్త్ స్టాండర్డ్ వరకు అంటే టెన్త్ స్టాండర్డ్ వరకు ఇంకా చూడక్కర్లేదు అన్నమాట అండి. వీటిలో ఫ్రీ సీట్స్ ఉంటాయన్నమాట అండి. అంటే జీరో ఫీజు మాట అండి ఫ్రీ సీట్స్ అంటే. ఆ ఫ్రీ సీట్స్ వాళ్ళు కూడా ఎయిత్ క్లాస్ నుంచి మినిమం ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. అది నెలకి మూడు వందల రూపాయలు అవ్వచ్చు, ఆరు వందలు అవ్వచ్చు, ఐదు వందలు అవ్వచ్చు, ఇలా ఉంటుందన్నమాట అండి. సో అలాగే సింగిల్ గర్ల్ కోటా అన్నమాట అండి. సింగిల్ గర్ల్ కోటా అంటే ఒకే ఒక పాప, ఇంకా ముందు వెనక ఎవరూ లేకుండా సింగిల్ గర్ల్తోని ఉన్న పిల్లలకి ఆప్షన్ ఉండేది. కానీ ఇప్పుడైతే కనుక ఆ ఆప్షన్ తీసేశారన్నమాట అండి. ఎందుకంటే సింగిల్ గర్ల్ అని చెప్పి తర్వాత మళ్ళీ పిల్లలు వస్తున్నారని చాలా మందికి అంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం వల్ల మొదటగా అయితే సింగిల్ గర్ల్ అని చెప్పి నోటరీ ఇస్తున్నారు, డాక్టర్ సర్టిఫికేట్ అవన్నీ ఇస్తున్నారు. కానీ ఒక ఐదారు సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదో కన్సీవ్ అయ్యే అవకాశాలు చాలా మందికి జరిగిందని చెప్పి అలాంటి ఉద్దేశంతో ఈ సింగిల్ గర్ల్ కోటా అన్నది తీసేశారన్నమాట. అలాగే కలవ పిల్లలు ట్విన్స్ కోటా, ట్విన్స్ కోటా కూడా ఇదివరకు ఉండేది మాట అండి. ఒక్కరికి మనం సీటు పెడితే, ఒక్కరికి మనం అప్లికేషన్ అప్లై చేస్తే అడ్మిషన్ కోసం ఇద్దరికి కూడా ఆటోమేటిక్గా ట్విన్స్ అని అనగానే అక్కడ ఒక కోడ్ మనకి జనరేట్ అయ్యేది. ఆ కోడ్ ద్వారా ఇద్దరికి కూడా అప్లై చేయడం అనేది జరిగిపోయేది అనమాట అండి. కానీ గత సంవత్సరం అంతకు ముందు సంవత్సరం ఈ ట్విన్స్ కోటాను కూడా తీసేశారన్నమాట అండి. ఈ ట్విన్స్ కోటా కూడా ఆప్షన్ అయితే ఉంటుంది, కానీ ఇద్దరికి సపరేట్గా అప్లికేషన్ పెట్టుకోవాలన్నమాట అండి. అంటే మీరు ట్విన్స్ కదా అనేసి ఇద్దరికి వేర్వేరు ఫోన్ నెంబర్స్తోని వేర్వేరు ఈమెయిల్ ఐడీస్తోని మనము పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట అండి అడ్మిషన్ కోసం. సో ట్విన్స్కి కలిపి పెట్టుకునే అవకాశం అయితే లేదన్నమాట. అలాగే సింగిల్ గర్ల్ కూడా గత సంవత్సరం అంతకు ముందు సంవత్సరం కూడా తీసేశారు. మరి ఈ సంవత్సరం పెడతారో లేదన్నది చూసుకోవాలన్నమాట అండి. అలాగే మీకు ఏజ్ క్రైటీరియా కూడా ఇస్తారండి.
థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు, అలాగే ఫస్ట్ తారీఖున పుట్టినా సరే యాక్సెప్ట్ చేయరన్నమాట. ఒక్కరోజు ఎక్కువైనా ఒక్కరోజు తక్కువైనా సరే మనము అడ్మిషన్స్కి అలో చేయరన్నమాట అండి. అలో చేయరంటే అర్థం ఏంటంటే అక్కడ సిస్టము మనం అప్లై చేస్తే యాక్సెప్ట్ చేయదన్నమాట అండి. సో అందు గురించి అని వాళ్ళు ఇచ్చిన ఏజ్ క్రైటీరియా మీదే ఉంటుందన్నమాట అండి. మనకి ఫస్ట్ స్టాండర్డ్కి సిక్స్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట అండి. అలాగే మనకి బాలవాటిక వన్కి అయితే కనుక ఎప్పుడు కూడా ఆఫ్లైన్లోనే మనకి అడ్మిషన్స్ జరుగుతాయి. అలాగే బాలవాటిక టూకి, బాలవాటిక త్రీకి ఆన్లైన్లో ఓపెన్ చేస్తారన్నమాట అండి. వాళ్ళు కూడా నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఎల్కేజీ, ఐదు నుంచి ఆరు సంవత్సరాలు యూకేజీ అన్నమాట అండి. మరి యూకేజీలో సీట్ వస్తే ఇక మరి ఇంకా టెన్త్ వరకు చూడక్కర్లేదా అంటే లేదండి. ఎల్కేజీలో సూట్ ఎల్కేజీలో సీట్ వస్తే మళ్ళీ యూకేజీకి అప్లై చేసుకోవాలి. యూకేజీలో సీట్ వస్తే మళ్ళీ ఫస్ట్ స్టాండర్డ్లో అప్లై చేసుకోవాల్సిందే. మళ్ళీ అప్పుడు కూడా లాటరీ పద్ధతిలోనే తీసారు. ఆ లాటరీలో మీరు గెలిస్తే, ఆ లాటరీలో మీకు నేమ్ వస్తేనే మళ్ళీ టెన్త్ వరకు మీరు కంటిన్యూ అవుతారన్నమాట. ఆ తర్వాత ఇంటర్ అని అన్నది ఫస్ట్ అంటే ఇంటర్ అనరు, లెవెన్త్ ట్వెల్త్ అంటారు సిబిఎస్ఈలోని. ఇదంతా కూడా సిబిఎస్ఈ స్కూల్స్ మాట అండి. దీనిలో హిందీ, ఇంగ్లీషు, తెలుగు లాంగ్వేజ్ చాలా చక్కగా వస్తుంది. అలాగే చదువుకోవడానికి కూడా మంచి నాలెడ్జ్ ఉంటుందన్న ఉద్దేశంతోనే చాలామంది దీనికి ఆశపడుతుంటారు అనమాట. మా పిల్లలకి వస్తే బాగుండు, అది కూడా ఫ్రీ సీట్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి చదివించలేని వాళ్ళు దగ్గరగా ఉన్న ఈ డిఫెన్స్ స్కూల్స్లోని సివిల్ ఈ డిఫెన్స్ కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో సీట్ వస్తే అబ్బా ఇంకా చాలు, టెన్త్ వరకు చూడక్కర్లేదని చాలామంది పేరెంట్స్ ఎదురు చూస్తుంటారు అనమాట అండి. సో అందుకే నేను ముందు పెట్టిన వీడియో ఏంటంటే మీరు జాగ్రత్త, మీరు రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ గురించి నేను అయితే చెప్పాను. చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు డాక్యుమెంట్స్ చేసుకుందాం సీట్ వస్తాను అనుకుంటారు. ఒక ఓబీసీ సర్టిఫికేట్ పెట్టుకోవడం వల్ల తప్పులేదు కదండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కరెక్ట్గా ఉంచుకోవడం వల్ల తప్పులేదు కదండి. సో ఇప్పుడైతే కనుక మనము కేవీ స్కూల్స్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటో మీకు చెప్తాను, చూసేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తోనే నేను ఇంకొన్ని వీడియోస్ చేయగలుగుతాను అనమాట అండి. మీరు సపోర్ట్ చేసి, ఎందుకంటే ఇంత కష్టపడి మీకోసం ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్న మాలాంటి వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా అండి? అసలు వీడియోకి ఎవరు చూస్తున్నారు కానీ లైక్ కూడా ఇవ్వట్లేదు అనమాట అండి. ఇప్పుడు హైప్ అన్న ఆప్షన్ కూడా పెట్టారన్నమాట. దయచేసి మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొన్ని వీడియోస్ చేయాలన్న ఉత్సాహం కానీ ఇన్స్పిరేషన్ కానీ మాకు కలుగుతుంది అన్నమాట అండి.
ఇది మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అండి. స్టేటు డిస్టిక్ వైజ్ మాట. కేంద్రీయ విద్యాలయాలన్నీ కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా మనకైతే ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయి అన్న విషయం అయితే మనం తెలుసుకుందామండి. మీరు ఎవరైనా చూసుకోవాలంటే గూగుల్లో కొడితే వచ్చేస్తుందండి ఈ లిస్టు. దీనికి మీరు ఏంటంటే మీకు ఎక్కడ కావాలి అని అన్నది ఇలా కూడా చూసుకోవచ్చు. ఫుల్ అడ్రస్తో పాటు మనకి కేంద్రీయ విద్యాలయ వాళ్ళ వెబ్సైట్లో కూడా పెట్టారన్నమాట అండి. మనకి మెయిన్గా కావాల్సింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మనకి అనంతపూర్లోని మొత్తం మూడు స్కూల్స్ ఉన్నాయన్నమాట అండి. అలాగే చిత్తూరులోని మనకి రెండు స్కూల్స్ ఉన్నాయి, కడపలో రెండు, ఈస్ట్ గోదావరిలో రెండు, గుంటూరులో అయితే దగ్గర దగ్గర ఐదు స్కూల్స్ ఉన్నాయన్నమాట అండి. అలాగే కృష్ణ కృష్ణాలోని నాలుగు స్కూల్స్ ఉన్నాయి, నెల్లూరులోని రెండు స్కూల్స్ ఉన్నాయి, ప్రకాశంలో మూడు, శ్రీకాకుళంలోని మనకి ఒక స్కూల్ ఉందండి, తిరుపతిలోనైతే కనుక ఒక స్కూల్ ఉందన్నమాట. అలాగే మనకి ఇంకా విశాఖపట్నంకి వస్తే కనుక దగ్గర దగ్గర మనకి కేంద్రీయ విద్యాలయ కళింగ భీమునిపట్నంలో ఒకటి ఉంది. అలాగే కేంద్రీయ విద్యాలయ మనకి మలకాపురంలో ఒకటి ఉంటుంది, నౌస్నాబాగ్లోనైతే రెండు స్కూల్స్ ఉన్నాయి. అలాగే కేంద్రీయ విద్యాలయ ఎస్విఎన్ కాలనీలోనైతే కనుక రెండు ఉన్నాయి. అలాగే కేంద్రీయ విద్యాలయ వాల్తేరులో ఒకటి ఉంది. కేంద్రీయ విద్యాలయ నెక్స్ట్ మనకి ఎన్ఏడి కొత్త రోడ్లో కూడా ఒకటి ఉందన్నమాట. అంటే దగ్గర దగ్గర మనకి విశాఖపట్నంలో ఎన్ని ఉన్నాయి? వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ తొమ్మిది స్కూల్స్ ఉన్నాయండి. అంటే హైయెస్ట్ స్కూల్స్ నాకు తెలిసి విశాఖపట్నంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నంలో ఉన్నాయన్నమాట అండి. తొమ్మిది స్కూల్స్ వరకు ఉన్నాయన్నమాట అండి. అలాగే ఇంకా విజయనగరంలోనైతే కనుక ఒక స్కూల్ ఉంది. వెస్ట్ గోదావరిలోని కూడా మనకి స్కూల్స్ ఉన్నాయన్నమాట అండి. ఈ ఆంధ్రప్రదేశ్లోని మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఇన్ని ఉన్నాయన్నమాట అండి. సో మరి వెస్ట్ గోదావరిలోని ఉంది. వీటి అంటే వెస్ట్ గోదావరిలో ఎక్కడుంది? ఏలూరులో ఉంది అన్నమాట అండి. అలాగే మనకి ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ వేరు వేరు అంటే అరుణాచల్ ప్రదేశ్ అలా అన్నమాట. ఇంకా మనకు కావాల్సింది నెక్స్ట్ ఏంటంటే మనకి తెలంగాణ. ఎందుకంటే మన వీడియోస్లో చాలామంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళే ఎక్కువగా మనకి నాకు మెసేజ్ చేస్తున్నారు కనుక వాళ్ళ గురించి ఈ రెండైతే కనుక లిస్ట్ తీస్తున్నాను అనమాట అండి. ఇంకా కొత్త స్కూల్స్కి వచ్చే అవకాశం ఉందా అంటే కనుక ఇప్పటి వరకు ఎలాంటిది ఇంకా కొత్త స్కూల్స్ అయితే కనుక ఎక్కడ రాలేదన్నమాట అండి. సో మరి వచ్చే అవకాశం ఉందో లేదో అనేది అనౌన్స్మెంట్ అయితే మనకు వస్తుంది, కానీ ఇప్పటి వరకు ఎలాంటిది లేదన్నమాట అండి. సో మరి ఆంధ్రప్రదేశ్లో చూశారు కదండి మనకి దగ్గర దగ్గర ఎన్ని స్కూల్స్ ఉన్నాయో. అలాగే మనకి తెలంగాణలో కూడా అలాగే ఉన్నాయన్నమాట అండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక అక్కడగా అక్కడ వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఆర్టీఈ కోటా తీస్తారు, ఇది ఇది లాటరీ సిస్టంలో తీస్తారు, ఆర్టీఈ కోటాలో ఉంటుంది కనుక మనకు అక్కడ వాళ్ళకి మాత్రమే, అక్కడ ఉన్న సివిలియన్స్కి మాత్రమే ప్రయారిటీ ఇస్తారన్నమాట అండి. అంటే ఆ స్కూల్స్కి దగ్గరలో ఉన్న సివిలియన్స్కి మాత్రమే ప్రయారిటీ ఉంటుంది అన్నమాట అండి. దీనికి హాస్టల్ సదుపాయం కానీ ఇంకా ఇంకేది ఉండదు మరి. ఇది డైలీ స్కూల్ అన్నమాట అండి. అంటే వెళ్ళి వచ్చేసేలాగా. అందుకే ఫైవ్ కిలోమీటర్ లోపు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తారన్నమాట అండి. ఎందుకంటే ఆర్టీఈ కోటాలోని ఇది లాటరీ పద్ధతిలో తీస్తారు కనుక దూరంగా ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్న అప్లై చేసుకోవడానికైతే ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. కానీ వాళ్ళు ఏంటంటే అక్కడ అడ్రస్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా అడుగుతారన్నమాట. ఆ అడ్రస్ ప్రూఫ్ ఇచ్చే విధంగా మీరుంటే అప్లై చేసుకోవచ్చు. ఇది చూడండి, తెలంగాణలో తొమ్మిది వందల తొంభై నుంచి స్టార్ట్ అయింది నెంబరింగ్. ఇవన్నీ కూడా తెలంగాణ, హైదరాబాద్, రంగారెడ్డిలోని, కరీంనగర్లోని ఇవన్నీ కూడా అన్నమాట. దగ్గర దగ్గర ఎంత ఉన్నాయి? తొమ్మిది వందల తొంభై నుంచి వెయ్యి ఇరవై నాలుగు వరకు, అంటే ఇన్ని స్కూల్స్ దగ్గర దగ్గర ముప్పై నాలుగు స్కూల్స్ వరకు మన తెలంగాణలో కూడా ఉన్నాయన్నమాట అండి. ఈ స్కూల్స్లోని సిబిఎస్ఈ స్కూల్స్లో చదవడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే పిల్లలకి లాంగ్వేజ్ ఈజీగా వస్తుంది. తెలుగు, ఇంగ్లీష్, హిందీ ధారాళంగా మాట్లాడగలరు అన్నమాట అండి. దీనికోసం ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వీడియో చేస్తానండి.
సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.